આ બધ કલાક જાય છે અંતે આંખે એક કલાક तो दिन दे बढ़े हैं उसका। नहीं आकरों तो अपने जाके दे वोंड रहा है। ऐ दे वोंड रहा है। जंगल चलोगा। जंगल चलोगा। बिल आ जाएगा ना? जंगल चलोगा। टिकट दे दूँ। बिल बोलोगा। बिल जिंगल में चलोगा।

మాట్లాడేసుకుని జనసేన టికెట్ లేకుండా చేసి మాకు ఆలుమూరు కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న ఎనభై వేల మంది సుమారుగా ఎనభై వేల మంది కాపులు ఉండగా ఆ కాపులతో పాటు బీసీలు ఎస్సీలు ఎస్టీలు మంది ఉన్నారు కానీ ఏమి లేకుండా మా పండార్ సీనియర్కి ఏమి మాట్లాడకుండా ఏమి చేయకుండా సీటు లేదు ఏమి లేకుండా ఎలా మామూలుగా కూర్చొని మాట్లాడించకుండా ఈవేళ తెలుగుదేశం పార్టీ సీటు అనౌన్స్మెంట్ చేసి ఈవేళ మమ్మల్ని రోడ్డు మీద వాడేసారు ఒక రాష్ట్రంలో కొత్తపేట నియోజకవర్గంలో పాపులర్ ఉన్నంత ఇదిగా ఎవరో లేరు కానీ ఈ రోజు మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి మీరు సొంతంగా నిర్ణయాలు తీసేసుకున్నారు ఇది ఎంతవరకు చవు అని మేము అడుగుతున్నాం మాకు బండారు సీట్ గారు ఇక్కడ టిక్కెట్ ఇవ్వాలి ఇవ్వకపోతే మేము రోడ్డు మీద నిరసన చేస్తాం మాకు టిక్కెట్ ఇచ్చేంతవరకు మేము ఇది వదలం మేము మాత్రం ఈ పార్టీ ఇది మాకు అవసరం లేదు లేదు వేళ అయితే మాత్రం మేము రోడ్డు మీద నిరసన చేయడానికి సిద్ధంగా ఉన్నాము బండారు సీని గారికి టిక్క ఇవ్వకపోతే కుదరదు అది మాత్రం మీరు ఎక్కడ ఎలా పెట్టుకుంటారో పెట్టుకోండి మాకు బండారు సీని గారికి టిక్కాలి టిక్కెట్ ఇవ్వాలి ఇది మాత్రం వాస్తవం ఇందులో జరగబోయేది ఏంటనగా ఈ రోడ్డు మీద ఈ వేళ జరిగే నిరసన మీకు ఒక సూచన రేపటి నుంచి ఇంకా వేరే వేరేగా జరుగుతాయి ఇది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోండి అయ్యా పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని నమ్ముకుని బట్టవాడు రోజు పనికి వెళ్ళేవాడు ఒక రోజు గడితే రోజు గడమవాడు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మన సిట్బజీలు బీసీ నాయకుడు మన కలవచర్ల పెడెంట్ జనసేన పార్టీ చేశాడు చేసేత ఈవేళ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఒక గర్వ టైంలో వచ్చి నేనున్నాను అని మన పార్టీలో జాయిన్ అయ్యి ఎంతో మందిని కూల్ పనికి వెళ్ళి ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేశాడు ఈవేళ ఈ జనాలందరికి ఏ ఏం సమాధానం చెప్పాలో తెలియక రాత్రి నుంచి మన ఇంటి అతని ఇంటికి కూడా వెళ్ళకుండా ఇక పార్టీ ఆఫీసు కూడా దొరుకుతున్నాడు దీన్ని బట్టి మన నాయకుడిని ఏం చేస్తారో మీరు పవన్ కళ్యాణ్ గారు మీరే చేయండి ఇంకా మాట్లాడబోయనుకో ఒకసారి పవన్ కళ్యాణ్ గారు చాలా అన్యాయం చేశారు సార్ పార్టీకి బండారు శ్రీనివాస్ గారికి టిక్కెట్ కలిసి టిక్కెట్కి మీరు తప్పు చేసి మీరు ముప్పై వేలు ఓట్లు మెజారిటీతో నెక్కిన టిక్కెట్లు మీరు ఏ వద్దకు మీరు చేశారో తెలియదు కానీ హండ్రెడ్ పర్సెంట్ నగ్గే టిక్కెట్ని మీరు పాపలు మొత్తం తాకటెట్టేశారండి ఈ సినిమా మాత్రం ఎనభై వేలు ఓటింగ్ కావదా మినిమమ్ ఆ బీసీ ఎస్సీ సర్టిఫికొచ్చిన సంఘాలు అన్నీ కూడా మీకు మేము పొత్తు మేము కలిసి మీ మేము కలిసాం కలిసి ఇవి కూడా లేకుండా చేసి మొత్తం మండలాలన్నీ కూడా మీరు మొత్తం తాకటెట్టేసారు ఏ రకంగా మీరు తాకటెట్టారు అనేది ఎవరికీ తెలియదు పక్కాగా ప్యాకేజీ ప్యాకేజీ అంటే వైసీపీ మీరు ఆ ప్యాకేజీని ఎక్కడ చేయాలి పక్కాగా మీరు ఆ ప్యాకేజీ ఎక్కడ చేసి ఏళ్ళది పక్కగా అమ్మేసుకున్నారనుకుని మొత్తం అంతా క్లియర్గా తెలుసుకుంది చంద్రబాబు నాయుడు గారు కుమ్మక్క మీరు ఇద్దరు కూడా నైట్ నైట్ టికెట్ ఉంది ఇది వచ్చి వాళ్ళు టికెట్ మాదనుకున్న టికెట్ని తెల్లారు పదకొండు గంటలకు సమయంలో మీరు టికెట్ని మార్చి చాలా ఘోరాది ఘోరంగా ఈ జనసేన కార్యకర్తలు అందరిని కూడా చాలా ఆశ్చర్య రూపాలు చేశారు రోడ్ల మీద తరకుండా చేశారు ఈ యాళ మన పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక గట్టగలికిలా మీరు చేశారు ఇది చాలా అన్యాయం జరుగుతుంది మీరు టికెట్ పొత్తులో భాగంగా కూడా ఇరవై నాలుగు టికెట్ ఇరవై నాలుగు సీట్లు అంటే చాలా చాలా ఘోరాధిక ఘోరమైన దారుణం ఇది దగ్గి టిక్కెట్లు తీసుకుంటాం మారేజ్ మీరు నక్కిన టిక్కెట్లు ఇరవై నాలుగు టికెట్లు ఎక్కడ కూడికి చేద్దామని తీసుకుంటారు మీరు దగ్గి టిక్కెట్లు పక్కాగా కొత్తపేట ఎన్ని నక్కి టిక్కెట్లు బొమ్ముడు వేల టిక్కెట్లు కానీ ఎన్ని నక్కి దగ్గి టిక్కెట్లు కాదని ఏ రకంగా మీరు మీరు ఏ రకంగా ఆలోచించారు ఏ రకంగా ఇచ్చారు మీకు పక్కాగా మోసమేది మోసం జరిగింది ఆ మోసంలో మీరు పడ్డారా మీరు మాకు కావాలని పాప సంఘంలో బీసీఏ అసలు మొత్తం కావాలని మీరు మమ్మల్ని అందరూ తాగడెట్టారు మాకు ఈ యాన్ని నిరసన చేసేది ఏంటంటే మాకు శ్రీ బండారు శ్రీనివాస్ గారికి మాకు ఇట్టి పచ్చి మమ్మల్ని అందరూ రోడ్ని ఎక్కించారు మీరు ఈ యాప్ మీద రోడ్డు ఎట్టి తిరగాలని మీరు ఎక్కడ ఇవ్వక మీద నిరసన చేస్తాం తెడాలు చేస్తాం మీకు కట్టేతం రోడ్ల మీద కూర్చుంటాం ఇది హండ్రెడ్ కరెక్ట్ మీరు మాత్రం మమ్మల్ని అందరిని అమ్మేసారు మిమ్మల్ని అందుకని మేము రోడ్ ఎక్కి వచ్చాం వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ మమ్మల్ని ఎవరు టిక్కెట్ మీకు ఇలా పోయిందని ఒకరు ఒకరు సానుభూతి మొక్కలు చూసి నమ్ముతున్నారు తేను మమ్మల్ని ఎలా చేస్తారు ఎలా చేసేలా మీరు చేయరు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏంటిది మేము మీ మొక్క చూసి మేము వచ్చిన చేస్తారు మమ్మల్ని మమ్మల్ని నమ్మేస్తారా టీడీపీ వాళ్ళు ఏంటి వైసీపీ వాళ్ళు ఏంటి మమ్మల్ని ఎలా చేస్తారు మీ చర్యలు అయిపోతుంది మీరు మూడు మొక్కలు బ్యాచ్ అంటారు మమ్మల్ని ఏ కారణం చేతి మీరు మమ్మల్ని ఏమో చూసి వైసీపీ అడ్డు పెట్టుకునే ఏదో చెప్తాం వాళ్ళు చెప్తారా టీడీపీ వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోతారు మాకు మా బాగుందంటారు ఏమైనా అంటే మేము టేకరాత్రులు జోకల్ కింద ఉన్నా మేము మేము మిమ్మల్ని నమ్ముకుని కదా మేము వచ్చాం మా బండారు శ్రీనివాస్ గారు అక్కడ మేజర్ నగ్గిద్దా మేము ఏ రోడ్డు మేజర్ చేస్తాం నగ్గిడి అని మీకు ఆల్రెడీ రిపోర్ట్లు వచ్చి అన్నీ వచ్చు ఈ అల్పటిద్దాండి మేము ముప్పై వేలు తగ్గిద్దాం మీరు ఏం కృషి చేయాలి అది ఖచ్చితంగా మాకు తెలాల అది మీరు శ్రీనివాస్ గారితో కాడలో ఉండాలి మాట్లాడాలి సంఘంలో అన్ని పొలాలకు శట్టి పచ్చి నుంచి గుర్తులు ఆయర్ మాట్లాడతానండి కానీ ఇది చాలా దోర దోహణ చాలా అర్థమైంది ఇది బండారు శ్రీనివాస్ గారు టిక్కెట్ ముప్పై వేల ఓట్లు మెజార్టీతో నగే సీట్ని మీరు అక్కడ అతి ఘోరంగా నాలుగే టిక్కెట్లు అనౌన్స్మెంట్ చేసి మీరు ఇక్కడ అట్టలు ప్లాన్ చేస్తారండి మంత్రాలు చదివినాడు చదివే చంద్రబాబు మొత్తం తొంభై తొంభై నాలుగు టిక్కెట్లు మీరు ఏం చెప్తారు పక్కన కూర్చొని డిస్టు చదివితే బ్రాహ్మణ చదివినాడు చదివేస్తాడు గృహ చదివేస్తుంటే మీరు నాలుగు టిక్కెట్లు చదివి పక్కన పెట్టారు అలా ఏం తీసుకున్నారు పక్కాగా ప్యాకేజీ పవన్ కళ్యాణ్ అని పక్కాగా మమ్మల్ని అందరూ ఉంటున్నారు జనం ఏ కారణం చేత మీరు నాలుగు టిక్కెట్లు అరేంజ్మెంట్ చేయాలి ఏంటి సార్ మీరు ఏది ఏది ఘోరాత ఘోరంగా బండారు శ్రీనివాస్ గారు టిక్కెట్ నక్కి టిక్కెట్ ఇక్కడ బోల్ బెట్టింగ్లు టీడీపీ బోల్ మా మీద బందలు చేస్తారు వేసుకోండి ఐదుకి పది లక్షలు పోచ్చు లక్షకి రెండు లక్షలు పోచ్చు టిక్కెట్ ఇక్కడ మాదే అని పందలు చేస్తుంటే మేము శాంతంగా ఉండాలా మౌనంగా ఉండాలా మా ఆచీసులు కొందే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారో అది మేము చేద్దాం అని నిశ్చిదంగా ఉన్నందుకు మా వాళ్ళు నరికేసి మొత్తం ఈ రంగ చేసేది ఎలా కూడా మాకు యానం చేసి వారాంతి ఘోరంగా